ఆ రకంగా వేడుకున్నాడు, అడిగిండు, అడిగి ఉంటాడు అనేటువంటి విషయాన్ని తెలియచేస్తున్నది. అయితే ఇక్కడ ఏంటంటే, మోషే తప్పు చేశాడు అనేటువంటి నిజం మొదటిది. తద్వారా నేను జనాల ముందు అవమానపరచబడ్డాను అని దేవుడు బాధపడ్డది నిజం. అయితే దీని ద్వారా ఇప్పుడు మోషేను గురించి అత్యంత గొప్పగా సాక్ష్యం ఇచ్చింది కూడా దేవుడే. మళ్ళీ నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు అనేటువంటి సాక్ష్యం ఇచ్చాడు, సాత్వికుడు అనేటువంటి సాక్ష్యం ఇచ్చాడు. అయితే ఇక్కడ విషయం ఏంటంటే, ఇప్పుడు దేవుడు మోషేను ఎందుకు క్షమించలేదు? మన దేవుడు క్షమించే దేవుడు కదా. దేవుడు మోషేను క్షమించకూడదు అనేటువంటి మోషే విషయంలో వ్యక్తిగతంగా మోషే అనేటువంటి క్యారెక్టర్ ఏదైతుందో, మీరు నాకు డిస్టర్బ్ చేయకండి అన్న. హే, మోషే అనేటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతని పట్ల ఉదారత ఉన్నది. ఉదారత ఉన్నది గనుకనే అతని గురించి అంత మంచి సాక్ష్యం ఇచ్చి అతనికి పరదైసులో చోటు కల్పించాడు. మరి అలాంటప్పుడు కనానుకు వెళ్లకుండా ఎందుకు చంపేశాడు అనంటే, ఆ తరానికి, రాబోయేటువంటి తరానికి ఒక హెచ్చరికగా ఉండాలి, ఒక హెచ్చరికగా ఉండాలి. మోషే మాట్లాడమన్న చోట కర్రతో కొడితే దేవుడు ఇంత తీవ్ర నిర్ణయం తీసుకున్నాడు కదా, నేను అలాంటి పొరపాట్లు చేస్తే దేవుడు నా మీద కూడా చర్య తీసుకుంటాడు అనేటువంటి ఒక హెచ్చరికగా ఉండులాగున మోషేని కనానులో కాలు పెట్టకుండా చేశాడు. ఇప్పుడు అలాగని మోషేకు వచ్చిన ఇబ్బంది ఏం లేదు, మోషేకు కలిగిన అన్యాయము ఏమీ లేదు. ఎందుకు అనంటే ఈ లోక జీవితాన్ని ముగించేసి త్వరితగతంగా పరదైసుకు తీసుకెళ్ళాడు, నెమ్మది పొందు స్థలమునకు తీసుకెళ్ళాడు. కనుక మోషే విషయంలో దేవునికి ఉండవలసినటువంటి ఆ ప్రేమ, ఆ ఉదారత ఏదైతే ఉండాలో ఉన్నది అది. కానీ అదే సమయంలో ఈ మిగిలినటువంటి జనాలకి, రాబోయేటువంటి తరానికి అది హెచ్చరికగా ఉండాలి. కాబట్టి దేవుడు ఈ రెండు, అంటే ఈ జనులను ఇటు మోషేను దృష్టిలో పెట్టుకొని ఆ తీసుకున్నటువంటి ఒక ఉత్తమమైనటువంటి నిర్ణయం అది. అంతేకాని ఇక్కడ మోషేను క్షమించలేక కాదడ. మోషేను ఇప్పుడు అక్కడ మోషేను క్షమించలేదని ఎప్పుడు అనుకోవాల్సి ఉంటుంది అని అంటే, మోషేను అసలు పరదైసుకి రానివ్వకపోతే గనక పరదేశుకు తాను చేర్చుకుంటున్నాడు. కాబట్టి ఇప్పుడు మనిషికి, ఇప్పుడు యేసయ్యను 33.5 సంవత్సరాలలోనే చంపేశాడు మీన్స్ మరణమునకు అప్పగించాడు కదా. అది అసలు దేవుడు యేసుక్రీస్తు విషయంలో అన్యాయం చేశాడు అని అనుకుందామా? అనుకోలేము. అవునా? స్టెఫను త్వరగానే చనిపోయాడు. అంటే వాళ్ళ విషయంలో దేవునికి ఒక ఉద్దేశం ఉంటుంది, ఒక దృక్పథం ఉంటుంది. యాక్చువల్గా చెప్పాలంటే ఈ లోక జీవితం అసలు వ్యర్థమైన జీవితం. ఈ లోక జీవితం అంత మంచి జీవితం ఏం కాదు. ఈ లోకములో నుండి ఎంత తొందరగా బయటపడితే అంత మంచిది. అది మోషేకు దక్కిన ఒక గొప్ప అవకాశం. కాకపోతే మనుషులంగా మనం మరో రకమైనటువంటి ఆలోచన కలిగి ఉంటాం. మరణం అంటే ఒక భయము అనేటువంటి భావనతో కలిగి ఉంటాం. అలాగే కొన్నిటి మీద ఆశ కలిగి అది తీరితే బాగుండు అనేటువంటి యావలో మనం ఉంటాం. కానీ పాలు తేనెలు ప్రవహించేటువంటి దేశం ఎక్కడ, పరదైసు ఎక్కడ? పాలు తేనెలు ప్రవహించేటువంటి దేశం చూడాలనేటువంటి ఆశ కలిగి ఉన్నటువంటి మోషేకి, ఒరే పాలు తేనెలు ప్రవహించే దేశం కాదురా, ఏకంగా నీకు పరదేశిని చూపిస్తాను అని చెప్పేసి పరదేశికి తీసుకెళ్ళాడు. అది అంటే ఇది ముఖ్యంగా ఇందులో మెయిన్ ఆన్సర్ ఏంటంటే, మిగిలిన జనాలకి ఒక హెచ్చరికగా ఉండులాగున మోషేను ఆ సమయంలో ఆ రకంగా కనాను దేశంలోకి వెళ్లకుండా చేశాడు. అది పరదైసుకు తీసుకెళ్ళిండు అనేటువంటి నేరుగా ఆ వచనం మనకి కనబడదు. కానీ మనకి అర్థం చేసుకోగలిగేటువంటి విషయము ఏంటి అని అంటే, ఇప్పుడు నీతిమంతుల జాబితా మనకు హెబ్రీ పత్రికలో కొంతమంది పేర్లు కనబడతాయి. రైట్? అలాగని అక్కడ ఎవరి పేర్లు అయితే ఉన్నాయో వాళ్ళు మాత్రమే పరదేశునకు వెళ్ళారు అని చెప్పి మనం అనుకోలేము కదా. కాబట్టి ఇప్పుడు ఆ నీతిమంతులకు వెళ్ళినటువంటి జాబితాలో ఉన్నటువంటి పేర్లు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరినీ మనం దృష్టిలో పెట్టుకున్నప్పుడు, వాళ్ళతో పోల్చుకున్నప్పుడు మోషే గారు ఒక మెట్టు పైనే ఉంటాడే తప్ప కింద ఉండడు. మనకు నిజంగా చెప్పాలంటే, సీరియస్గా చెప్పాలంటే, ఇప్పుడు ఆ బృందములో టాప్ మోస్ట్గా మోషేనే కనబడతాడు మనకి.
ఒకవేళ వయసును బట్టి కొంచెం గౌరవము అట్లాంటిది ఏదైనా ఇవ్వాలి అని అంటే అబ్రహాము తమ్ముడు మ్యూట్లో పెట్టుకో రాజు. రైట్. ఆ మోషే తన యొక్క లక్షణాలను బట్టి, దేవుడు ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి, ముఖ్యంగా మనం అతడు పరదేశకు వెళ్ళాడు అని మనం ఎట్లా చెప్పగలం అంటే దేవుడు ఇచ్చినట్టు సాక్ష్యాన్ని బట్టి చెప్పగలం. నా ఇల్లంతట్లో నమ్మకమైనటువంటి వాడు అనేటువంటి ఒక సాక్ష్యం ఇచ్చాడు కదా, ఆ నమ్మకమైనటువంటి వాడుగా బ్రతికాడు కాబట్టి అతడు పరదేశకు వెళ్ళాడు. ఇక్కడ ఈ బండను కొట్టడం అనేటువంటిది కూడా ఉద్దేశపూర్వకంగా కొట్టింది కాదు, అది ఏమరపాటుతో జరిగినటువంటి విషయం అది. అది ఇంకెవరైనా ఏమైనా అడుగుతారా? ఆ వందనాలు తమ్ముడు రాజాడు. అవును, మనకు సంఖ్యాకాండంలో ఉంటుంది అది. అవును, వచ్చింది. బండలో రహస్యం ఏమీ లేదు. బండలో రహస్యం ఏమీ లేదు. ఇప్పుడు అసలు రహస్యము అంటే నాకు అర్థం కావట్లేదు. నువ్వు రహస్యం అని ఏముంచట? అందరూ ఆత్మ సంబంధమైన ఒకే పానీయమును పానము చేసిరి, ఎలాగైనా తమ్మును వెంబడించిన ఆత్మ సంబంధమైన బండలోనిది త్రాగిరి. ఓకే.
ఇది ఇక్కడ ఏంటి అని అంటే పాత నిబంధనలోని సందర్భాలు, సంఘటనలు ఏవైతే ఉంటున్నాయో అందులో ఎక్కువ శాతం అంటే 100కి 90% క్రొత్త నిబంధన కాలానికి ఛాయ అని అన్నాడు. ఛాయ అనంటే ఇదిగో ఈరోజు మీకు బండలో నుండి నీరు వచ్చి మీ దాహం తీరింది కదా, ఇది భౌతిక సంబంధమైన శారీరక సంబంధమైన దాహం తీరింది. భవిష్యత్తులో మీకు ఆత్మ సంబంధమైన దాహం ఉంటుంది. ఆ దాహము తీరాలి అనంటే ఈరోజు మీకు శరీర దాహమును తీరులాగున బండ జలములను ఎలాగనైతే ఇవ్వగలిగిందో, భవిష్యత్తులో ఆత్మ సంబంధమైన దాహమును తీరులాగున యేసుక్రీస్తు ఒక బండ వలె మీకు నీరిస్తాడు. ఏంటి? జీవజలములు అని అంటాం కదా, ఆ జీవజలములను ఇస్తాడు అని ఆ రోజు బండ ఆ రకంగా జలములను ఇచ్చి వాళ్ళ దాహార్తిని తీర్చినట్లుగా ఈరోజు ఆత్మ సంబంధమైన దాహమును తీర్చటానికి యేసయ్య ఒక బండ వలె జలములను, జీవజలములను ఇచ్చి మీ దాహమును తీరుస్తాడు అని చెప్పడం. అంతేగాని యేసు బండ అని కాదు, ఇది ఒక రూపకాలంకారము, దాన్ని పోలుస్తూ చెప్పటము అనేటువంటిది అంతే. ఆ బండ ఇప్పుడు ఇక్కడ ఆ బండ క్రీస్తే అనంటే ఇప్పుడు యేసయ్య ఆ మార్గ మధ్యంలో బండగా మారిండనా? కాదు కదా, బండగా మారడు కదా. అసలు ఈ ప్రకృతి కలిగింది పంచభూతములతోటి, అంటే దేవదూతలతోటి. బండ అంటే దేవదూత, కానీ యేసయ్య కాదు. ఇక్కడ నువ్వు ఇక్కడ పోల్చుకోవాలి అంతే. ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడు మూలరాయి, సంఘం విషయంలో మూలరాయి అన్నాడు. ఆ తర్వాత పేతురు అనేటువంటి బండ అని అన్నాడు. ఈ బండ మీద ఈ బండను పునాదిగా చేసి సంఘమును కడతా అని చెప్పేసి అని అన్నాడు. అవునా? తర్వాత మనబోటి భక్తులను ఉద్దేశించి కూడా మీరు పరిశుద్ధ రాళ్ళుగా ఆ గోడలో లేకుంటే ఆ దేవాలయ నిర్మాణంలో మీరు చేర్చబడతారు అని అన్నాడు. అంటే ఇప్పుడు మనం అందరం రాళ్ళనా?
పేతురు గారు రాయనా? ప్రాక్టికల్గా అది రాయి కాదు కదా పేతురు. అంటే ఇక్కడ ఏం చెప్తున్నాడంటే పునాది వేయటానికి ఒక గట్టి నేల అవసరం, పునాది వేయటానికి ఒక మూలరాయి అవసరం, ఆ గోడ నిర్మించటానికి రాళ్ళు అనేటువంటివి అవసరం. అలా రాళ్ళు పేర్చబడితే ఒక నిర్మాణం పూర్తవుతుంది అని చెప్పటంలో ఉద్దేశం అది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు రాళ్ల వలె సంఘము అనేటువంటి దేవాలయాన్ని నిర్మించటానికి కారకులు అవుతున్నారు అని చెప్తున్నాడు ఆ సందర్భంలో. అలాగే ఇక్కడ ఆ పోలికలో ఆ బండ ఏ విధంగానైతే నీళ్ళు ఇచ్చిందో యేసు ప్రభుల వారు కూడా బండ వలె నీళ్ళు ఇచ్చాడు అని దాని అర్థం. అంతేగాని ఏసే బండ అని కాదు. ఇది కొంచెం ట్రాన్స్లేషన్లో చోటు చేసుకునేటువంటి చిన్న చిన్న పొరపాటు, వ్యాకరణ దోషములు అని అంటాం వీటిని. ఓకే, యేసు బండ వలె జీవజలములను ఇస్తాడు, అంతేగాని ఏసే బండ కాదు. బండ దేవదూత అసలు యాక్చువల్గా అది. ఏవే ప్యానల్లో ఉన్నవారు ఎవరికి ముందుగా కనపడితే వాళ్ళు చెప్పండి. బండతో మమ్మీ ఆ ఫోన్ నాన్న. అదే ఇప్పుడు మెరీబా జలములకు సంబంధించినటువంటి వచనం ఉంది కదా. ఇప్పుడు బండలో నుండి రెండు దఫాలుగా నీళ్ళు వస్తాయి కదా. నిర్గమకాండంలో ఉంటుంది, రిపీటెడ్గా సంఖ్యాకాండంలో ఉంటుంది. నిర్గమకాండం అక్కడ ఇదిగో అక్కడ హోరేబులోని బండ మీద నేను నీకు ఎదురుగా నిలిచెదను, నీవు బండను కొట్టగా ప్రజలు త్రాగుటకు దానిలో నుండి నీళ్లు బయలుదేరునని మోషేతో సెలవీయగా, మోషే ఇశ్రాయేలీల పెద్దల కన్నుల ఎదుట అట్లు చేసెను. అప్పుడు ఇశ్రాయేలీలు చేసిన వాదమును బట్టి యెహోవా మన మధ్య ఉన్నాడో లేదో అని వారు యెహోవాను శోధించుటను బట్టి అతడు ఆ చోటికి మస్సా అనియు మెరీబా అనియు పేర్లు పెట్టెను. ఇది 5వ వచనములో నదిని కొట్టిన నీ కర్రను చేత పట్టుకొని పోయి అక్కడ హోరేబులోని బండ మీద నేను నీకు ఎదురుగా నిలిచేదను, నీవు ఆ బండను కొట్టగా అని అన్నాడు. నువ్వు అక్కడ బండను కొడితే నీళ్ళు వస్తాయి అని చెప్పాడు. తర్వాత ఇంకొక దగ్గర బండతో మాట్లాడుము అని అంటాడు. ఇలాంటి వచనమే. డిఫరెన్స్ ఏముంటుందంటే కొట్టుము అని అంటాడు, ఫస్ట్ కొట్టుము అని అంటాడు, తర్వాత మాట్లాడుము అని అంటారు. ఇది ఎర్ర సముద్రంలో దాటిన సందర్భంగా అర్థం. సంఖ్యాకాండము 20 అధ్యాయము 8వ వచనం, నీవు నీ కర్రను తీసుకొని నీవును నీ సహోదరుడైన అహరోనును ఈ సమాజమును పోగు చేసి వారి కన్నుల ఎదుట ఆ బండతో మాటలాడుము, అది నీళ్ళిచ్చును. నీవు వారి కొరకు నీళ్లను బండలో నుండి రప్పించి సమాజమునకు వారి పశువులకు త్రాగుటకు ఇమ్ము అని అన్నాడు. అంటే కొట్టుమన్నటువంటి సందర్భమేమో ఇందాక మనకు నిర్గమకాండము 17వ అధ్యాయంలో కనిపించింది. ఇక్కడ మాట్లాడమన్నటువంటిదేమో 20 అధ్యాయం, సంఖ్యాకాండం 20 అదే చెప్పింది, మాట్లాడమని చెప్పాడు. ఇతడేమో కర్రతో రెండుసార్లు కొట్టాడు. మాట్లాడమంటే కొట్టిండు. అది చోటు చేసుకున్న సమస్య. అది వాళ్ళు ప్రెజర్ చేశారు. ఆ ఒత్తిడిలో ఆయన విచక్షణ కోల్పోయాడు. ఒక క్షణం విచక్షణ కోల్పోయి కొట్టేశాడు. అది తీవ్రమైన విషయంగా తీసుకున్నాడు దేవుడు. మీరేం వింటున్నారు? ఓకే, నెక్స్ట్. కమలాకర్ గారు ఉన్నారా లైన్లో? మీరేం మాట్లాడకపోయేసరికి మరి. <laughs> ఓకే ఓకే, ఏమైనా ఉన్నాయా క్వశ్చన్స్ ఉన్నాయా ఏమన్నా? పోయిన వారం అంటే పార్ట్.